Hi MBBS aspirants and students, మనకి గుడ్ న్యూస్ అయితే ఈరోజు అయితే వచ్చింది. ఎట్టకేలకు Merit list అయితే విడుదలైంది. మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళు ఎట్టకేలకు కొంచెం ముందు అడుగు అయితే వేశారు. మరి చూద్దాం మరి ఎంతవరకు వేశారు, మరి ఈ యొక్క న్యూస్లో ఏముందో, మరి ఈరోజు వార్తాపత్రికలో న్యూస్లో ఏముందో. మరి ఎట్టకేలకు MBBS కౌన్సిలింగ్ అయితే షురూ చేశారు, స్టార్ట్ చేశారు. కొంచెం ముందు అడుగు పడిందని కొంచెం బెటరు, ఇంతకుముందు మీద చూసినట్టయితే కొద్దిగా కొంచెం బెటరు. మరి ఫర్దర్గా ఏమవుతుందో మనకైతే తెలియదు. కానీ Merit list విడుదల చేసిన కాలేజీ యూనివర్సిటీ రేపటి నుంచి వెబ్ ఆప్షన్ స్థానికతపై కోర్టుకి 132 పిటిషన్లు అనుమతి. 132 135లో చూసారా, అదేవిధంగా 9 మందిని మరి తిరస్కరించారు. మరో 9 మంది ఏపీలో స్థానికత అక్కడ లోకల్ ఉన్నారు. కొంతమంది వీళ్ళు కూడా మరి ఈ యొక్క కొంతమంది మరి వేసిన వాళ్ళు ఒరిజినల్గా ఉన్న వాళ్ళు పర్లేదు, కానీ కొంతమంది కూడా మరి 9 మంది ఏపీలో ఉందంత వీళ్ళు కూడా డ్రామాలు వేస్తున్నారు కొంతమంది. ఏమనుకోవద్దు మరి మీరు, మీకు హట్ అయితే ఏమనుకోవద్దు, కానీ కొంతమంది డ్రామాలు. ఈ 132 మందిలో 9 మందికి ఏపీలోను స్థానికత ఉందన్న తిరస్కరించి కొంతమంది ఏంది అక్కడ ఉంటున్నారు ఇక్కడ ఉంటున్నారు, అట్లా అది తప్పు కదా. మరి అదేవిధంగా మరి న్యూస్ అయితే చూద్దాం. రాష్ట్రంలో ఎట్టకేలకు MBBS కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ మొదలైంది. ఇందుకోసం దరఖాస్తు చేసుకున్న 16,679 మంది విద్యార్థులతో వివరాలతో ప్రొవిజనల్ Merit లిస్టును కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం మంగళవారం రాత్రి విడుదల చేసింది. ఎందుకంటే ఇంతకుముందు 17,000 అన్నారు, ఇప్పుడు జనం తగ్గినట్టున్నారు కొంతమంది. విడుదల ఈ జాబితాపై అభ్యంతరాలు ఉంటే బుధవారం సాయంత్రం 5 గంటల లోపు, ఇవాళ బుధవారం స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇవాళ బుధవారము ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు మీరు ఈ ఈమెయిల్కి పంపించండి. మీరు యొక్క గ్రేవియన్స్ని, మీరు యొక్క కంప్లైంట్స్ ఏమైనా ఉంటే, మరి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఈ గ్రీవెన్స్కి పంపించండి. మరి పంపించాలని వర్సిటీ వీసీ కరుణాకర్ రెడ్డి సూచించారు. అభ్యంతరాలు పరిశీలన అనంతరము గురువారము మరొక ఎట్టకేలకు MBBS కౌన్సిలింగ్ షురూ చేశారు. గురువారం మరో Merit లిస్టును ఇవాళ బుధవారం కదా, సాయంత్రం 5 గంటల లోపు ప్రతి ఒక్కళ్ళు ఏదైనా కంప్లైంట్స్ వస్తే మరి ఆ విధంగా మరి గురువారం ఇంకో Merit లిస్ట్ని అయితే రిలీజ్ చేస్తారు. మరి ఇది అదే రోజు వెబ్ ఆప్షన్ నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. కన్వీనర్ కోటా కౌన్సిలింగ్కు కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు వెబ్ ఆప్షన్ నమోదుకు సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారు. గత ఏడాదికి సంబంధించిన కాలేజీ వారి సీట్ల కేటాయింపు వివరాలు వర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. జీవో 33 ప్రకారమే కౌన్సిలింగు స్థానికతకు సంబంధించిన జీవో 33ను సవాల్ చేస్తూ కొందరు విద్యార్థులు హైకోర్టుకు వెళ్ళడం, కోర్టు తీర్పును ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం వల్ల ఈసారి కౌన్సిలింగ్ ఆలస్యమైంది. జీవోను సవాల్ చేసిన పిటిషన్లో అర్హత ఉన్న వాళ్ళని కౌన్సిలింగ్కి అనుమతిస్తామని, సమయం లేనందున ఈ ఒక్కసారికి జీవో 33 నుంచి పిటిషన్లకు మినహాయింపిస్తామని ప్రభుత్వము కోర్టుకు తెలిపింది. జీవో ఈ పిటిషన్ ఎవరైతే పిటిషన్లకు మాత్రమే మినహాయింపిస్తారు. ప్రభుత్వ వాదనను అంగీకరించిన కోర్టు జీవో 33 ప్రకారమే కౌన్సిలింగు నిర్వహణకు అనుమతిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో మంగళవారం విడుదల చేసిన మెరిట్ జాబితాలో కోర్టుకు వెళ్లిన 132 మంది పిటిషన్లకు కూడా చోటు కల్పించింది. అంటే కోర్టుకు ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి మాత్రమే కల్పించింది. మరోవైపు తెలంగాణలో దరఖాస్తు చేసుకున్న పిటిషన్లో మరో 9 మంది ఏపీలోని స్థానికత. ఈ 9 మంది చూడండి, ఇలాంటి వాళ్ళ వల్లే మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. దయచేసి ఎవరైనా మరి అక్కడ ఇక్కడ నేను అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను, అది సినిమాలో చెప్పినట్టు తెలుగు భాష లెక్క అక్కడ ఉంటాను, ఆంధ్రాలో ఉంటాను, తెలంగాణ ఉంటాను కాకుండా మీరు కూడా స్వచ్ఛందంగా మీరు తప్పుకుంటే మంచిది. దీనివల్ల ఏంటంటే ప్రభుత్వానికి అనుమానం వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు ఉండటం వల్ల ఏంటంటే మరి ఈ 9 మంది వల్ల ఇక్కడ మరి తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళకి కొంతమందికి అన్యాయం జరుగుతుంది. దయచేసి మరి నేను ఛానల్ ద్వారా అప్పీల్ చేస్తున్నాను, ఎవరేమనుకోవద్దు. మరి అదేవిధంగా ఈ 9 మంది ఇంకెవరైతే ఉన్నారో మరి వాళ్ళు కూడా అక్కడే వెళ్ళి మీరు ఎక్కడ లోకల్ కేటగిరీ ఉందో అక్కడే మీరు చూసుకోండి. అంతేగాని ఇక్కడికి వచ్చి మరి తెలంగాణ వాళ్ళ పిల్లలకి మరి కొంతమంది మరి ఇలాంటి వాళ్ళ వల్లే మరి ఇంత మనకి కౌన్సిలింగ్ కూడా ఇంత లేట్ అవుతుంది. ఇంత లేట్ అవటానికి కారణం ఏంటంటే ఇలా గవర్నమెంట్కి ఒక అనుమానం అయితే వస్తుంది. నాకేం ప్రాబ్లం లేదు కానీ మీరు 9 మంది మీరు తీసుకుంటే తీసుకోవచ్చు. గవర్నమెంట్కి అనుమానం వచ్చి అనుమానం వేరే ఆ జీవోలు ఈ జీవోలు లోకల్ నాన్ లోకల్ అని రిలీజ్ చేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళడము, మరి ఇది ఎంత టైం పట్టిపోతుంది. ఈ 9 మంది ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకైతే తెలియదు. దీంతో వారిని తెలంగాణ జాబితా నుండి తిరస్కరించినట్టు కాళోజీ నారాయణ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రకటించగా, అఖిల భారత స్థాయిలో ఎస్టీ విభాగంలో టాప్ ర్యాంక్ సాధించిన గంగులద వెంకటేష్ సుజేష్ కాలేజీ యూనివర్సిటీ విడుదల చేసిన జాబితాలో మొదటి స్థానంలో నిలిపింది. ఎస్టీ అతనికి మరి టాప్ ర్యాంకర్గా తెలంగాణ అతను రావటం చాలా శుభపరిణామం ఇది. రెండో స్థానంలో ఎల్లు శ్రీశాంత్ రెడ్డి, మూడో స్థానంలో మహమ్మద్ ఆజాద్, నాలుగో స్థానంలో లావడ్య శ్రీరామ్ నాయకులు ఉండటం గమనార్హం. ఈరోజు మెరిట్ జాబితా రిలీజ్ చేశారు. ఈ మెరిట్ జాబితాలో మీరు సాయంత్రం 4 గంటల 5 గంటల లోపు మరి మీరు యొక్క గ్రీవియన్స్ మీ యొక్క కంప్లైంట్స్ ఇస్తే మరి వాళ్ళు అదేవిధంగా చూస్తారు. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంప్లీట్ అయ్యే వరకు కూడా మనం మన ఛానల్లో అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. కంప్లీట్స్ అయ్యే వరకు కూడా ఈ యొక్క మరి NEET counselling, Telangana NEET counselling complete అయ్యే వరకు మనం అప్డేట్స్ ఇస్తాము. ఆ అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన సపోర్ట్ చేయండి. నాకు కూడా మరి నాకు ఏంటంటే సపోర్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారనుకో నాకు కూడా మోటివేషన్ అయిపోయి ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మెరిట్ జాబ్తో కూడా రిలీజ్ చేశారు.
ఇది కాలేజీ యూనివర్సిటీ వారు రిలీజ్ చేసిన merit list, provisional merit list of applied candidate after verification uploaded certificates merit మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుంటే ఇది అవైలబుల్ ఉంటుంది వాళ్ళకి. ఇది చూడండి, గంగుల వెంకటేష్ ఎస్టీ అతను నెంబర్ 1 ఫస్ట్, ఇతనికి హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వీళ్ళకి మంచి ఎల్లు శ్రీనాథ్, మరి వీళ్ళకి ఎయిమ్స్ వస్తున్నాయో రాలేదో, మరి ఎయిమ్స్లో కూడా జారొచ్చు వీళ్ళు. మరి ఇక్కడ అదేవిధంగా మరి ఇక్కడ వీళ్ళు చూసే చూడండి, any grievance with regard with merit list category and brought to the notice immediately on mail ID. ఈ మెయిల్ ఐడిలో మీరు ఆన్ ఆర్ బిఫోర్ మరి 25వ తారీఖున 5 లోపు మరి మెరిట్ లిస్ట్ అయితే మరి మీ యొక్క కంప్లైంట్స్ అయితే ఇవ్వండి. Documents in support grievance shall be uploaded mailed. Me grievance మరి డాక్యుమెంట్స్ ఇవ్వండి, మీరు డాక్యుమెంట్స్ అటాచ్ చేయండి. మీరు మెయిల్ పంపించేటప్పుడు సింపుల్గా సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది మీరు చెప్పకండి. దయచేసి ఎవరికైనా విత్ ఎవిడెన్స్ కావాలి, ప్రతి ఒక్కరికి కూడా విత్ ఎవిడెన్స్తోనే వాళ్ళు చూస్తారు. మీరు మెయిల్ పంపిస్తున్నారు, ఆ మెయిల్ పంపించేటప్పుడు ఏంది, ఈ నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది ఓవరాల్గా రాయొద్దు. ఇప్పుడు నాకు చెప్తారు కామెంట్స్లో, అట్లా రాయొద్దు, విత్ ఎవిడెన్స్. సో ఇక్కడ ఎవరైనా ఎడ్యుకేషన్ కానీ మన జాబ్ కానీ వెళ్ళేటప్పుడు విత్ ఎవిడెన్స్ విత్ ప్రూఫ్స్ ఉండాలి. మీ కేటగిరీ ఏంది, ఎస్సీయా ఎస్టీయా, దానికి ప్రూఫ్ ఏంది, ఇది మీ లోకల్ ఏందా, మరి నాన్ లోకలా లోకల్, దానికి ప్రూఫ్ ఏంది, మీ ఇన్కమ్ సర్టిఫికేట్, ప్రతి దానికి ఎవిడెన్స్తో మీరు వాళ్ళకి అటాచ్మెంట్ చేయండి. Uploaded mail along with on or before 5వ తారీఖు. Any grievance claimed will not be considered. Final merit list shall be notified after కానీ అంటే రేపు ఇస్తారమ్మా. ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రేపు ఇస్తారు. మనకు 16,000 మంది స్టూడెంట్స్ ఉండటం జరిగింది. చూడండి, దీనిలో 15,000 మంది 308 మంది ఉన్నారు. ఇక్కడ not eligible candidates వచ్చి ఇక్కడ దీనికి సంబంధించి ఇవి these things are not eligible. ఈ క్యాండిడేట్స్ మాత్రం not eligible. 1 2 3 4 5 6 7 8 అంటే 9 మంది, 1 2 3 4 5 6 7 8 మంది ఉన్నట్టు తెలిసింది. వీళ్ళకి they are not eligible. Rank in AP list and NTR health university website. వీళ్ళకి ఎక్కడ కూడా లోకల్ ఉన్నారు, వీళ్ళు లోకల్ క్యాండిడేట్స్ వీళ్ళు. These candidates are not eligible. These candidates are not eligible. మరి ఇది చూడండి, not eligible list of petitioners. ఈ పిటిషనర్లు కొంతమంది వెళ్ళారు కదా, following petitioner who notified in local AP, వీళ్ళకి ఆల్రెడీ ఏపీలో కూడా ఉండటం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు కూడా మరి వీళ్ళ వల్లనే కూడా మరి ఇక్కడ లేట్ అయిపోయింది. మరి స్టూడెంట్స్ ఎక్కడైనా మనకి ముందుకు జరుగుతుందని let us hope for all the best, all the best for students. మన తెలంగాణ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. Thank you very much. Thank you. Bye. Please like and share, subscribe.